హాయ్ హలో నమస్తే వనకం ఆదాబ్, this is you Vinay. So my dear viewers, welcome to my channel the Vinay Voice. So ఈరోజు మన ఛానల్లో మనం డిస్కస్ చేయబోతున్నాం మీ థర్డ్ ఇయర్ బుక్స్ గురించి. సో థర్డ్ ఇయర్ వచ్చేసింది, అందరు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నారు, ఏ బుక్ కొనాలి, ఏ బుక్ కొనాలి, ఏ బుక్ కొనాలి. సో మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను, సింపుల్గా సజెస్ట్ చేస్తాను బుక్స్ అన్ని. So without doing much late, let start the video. So first of all మనకి థర్డ్ ఇయర్లో ఉండే సబ్జెక్ట్స్ ఏంటంటే ophthalmology, E N T, S P M and forensic medicine, right? So మీకు ఫస్ట్ ఆప్థల్మాలజీ ఒక టఫ్ సబ్జెక్ట్ అంటే ఇదే కదా, ఒక టఫ్ సబ్జెక్ట్ అంటే ఇదే, ఎందుకంటే చాలా డిసీజెస్ ఉంటాయి, చాలా గుర్తుపెట్టుకోవాలి, ఒకనే మర్చిపోతాం. సో ఈ ఆప్థల్మాలజీ కోసం ఒకటే మంచి బుక్ ఉంది, అది ఏకే ఖురానా. డిస్టింక్షన్ క్యాండిడేట్స్ అని ఇదే చదవాలి, పాస్ క్యాండిడేట్స్ అని ఇదే చదవాలి. ఎందుకు ఈ బుక్ అంటే ప్రతిదీ కూడా పాయింట్ వైజ్ ఇస్తాడు మంచిగా, సైన్స్ కానీ సిమ్టమ్స్ కానీ పాయింట్ వైజ్ ఉంటుంది, డయాగ్రామ్స్ ఉంటాయి అక్కడక్కడ. సో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఏకే ఖురానా బుక్కే చదవండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఈఎన్టీ. ఈఎన్టీ ఆప్తాల్తో పోలిస్తే కొంచెం ఈజీ సబ్జెక్టు, అంతా ఒకనే మర్చిపోం, కొంచెం గుర్తుంటుంది ఈఎన్టీ. సో ఈఎన్టీ కోసం చాలామంది ఏం ఎవరు యూజ్ చేస్తారంటే డింగ్రా యూజ్ చేస్తారు. ఆ బుక్ అనేది చాలా సింప్లిఫై ఉంటుంది, చదువుతూ ఉంటే మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. ఈఎన్టీ చదువుతూ ఉంటే చాలా బాగుంటుంది ఆ బుక్ కూడా. సింపుల్ లాంగ్వేజ్లో ఒక స్టూడెంట్కి అర్థమయ్యే విధంగా చెప్పింది ఈఎన్టీ డింగ్రా, ఓకేనా. సో కాబట్టి ఆ బుక్ తీసుకోండి. ఇంకా వేరే వేరే బుక్స్ తీసుకుంటా అంటే అది మీ ఇష్టం, ఎందుకంటే నేను చదివింది నేను చెప్తున్నా. అండ్ నెక్స్ట్ దాని తర్వాత S P M, social and preventive medicine or P S M, preventive social medicine or community medicine, A language పిలుచుకున్నా ఎలా పిలుచుకున్నా అది మాత్రం ఆ సబ్జెక్టే. చాట భారతంలాగా ఉంటుంది, సముద్రంలాగా ఉంటుంది, చదువుతానికి మనకి ఒక్క రాదు. కాకపోతే నేను ఇక్కడ టూ బుక్స్ మీకు చెప్తా. ఫస్ట్ పార్క్ బుక్ ఒకటి, అది gold standard. Next Siya book ఒకటి, అది స్టూడెంట్ ఫ్రెండ్లీ. అయితే నాకు టైం ఉంది, నేను రోజు చదువుతా, నేను రోజు చదువుకుంటూనే ఉంటా, నేను ఎస్పిఎంకి టైం కేటాయిస్తా, నాకు మంచి మార్క్స్ రావాలి, డిస్టింక్షన్ లెవెల్లో మార్క్స్ రావాలి ఎస్పిఎం అంటే పార్క్ తీసుకో. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పార్క్ తీసుకున్నామంటే నువ్వు రోజు చదవాలి, ఒక స్టోరీ లాగా ఉంటుంది మొత్తం, అది చదువుకుంటూ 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 పోతూనే ఉండాలి, చాలా పెద్దగా ఉంటుంది బుక్. రోజు చదువుతానే పార్క్ తీసుకో. లేదు నేను రోజు చదవను, నేను ఎగ్జామ్స్ టైంలో మాత్రమే చదువుతా, టూ మంత్స్ ముందు మాత్రమే చదువుతా, నాకు రోజు చదవడం అలవాటు లేదు, నేను చిల్ అవ్వాలి థర్డ్ ఇయర్లో అంటే సియా బుక్ తీసుకో. సియా బుక్ తీసుకుంటే ఎగ్జామ్ టూ మంత్స్ ముందు చదివినా కానీ కవర్ అవుతుంది ఎస్పిఎం, ఓకేనా. Next forensic medicine and toxicology. ఈ సబ్జెక్ట్ మనం చూస్తాను చిల్లాగా కనిపిస్తుంది, కానీ చదవాలి, స్టార్టింగ్ చదివితేనే బెస్ట్. సో ఈ దానికి మీరు కాజీ ముదబ్బిర్ అహ్మద్ బుక్ తీసుకోండి. ఎందుకు ఈ బుక్ అంటే ఈ బుక్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా రాయాలో చాలా మంచిగా ఇస్తాడు. డెఫినేషన్ అని, కాజెస్ అని, సంథింగ్ సంథింగ్ అన్నిటికీ సబ్ హెడింగ్స్ ఉంటాయి ప్రతి దానికి. చాలా బాగుంటుంది బుక్ అయితే కాజీ ముదబ్బిర్ అహ్మద్. సో ఆ బుక్కే తీసుకోండి. ఇంకా వేరే వేరే బుక్స్ ఉంటాయి మార్కెట్లో చాలా, అవన్నీ వద్దు, ఎందుకంటే మీ బ్రెయిన్ ఖరాబ్ అయితే చదివి. నా ఎక్స్పీరియన్స్ అని నేను చెప్తున్నా, కాజీ బుక్ చాలా బాగుంటుంది. సో ఇది అన్నమాట, అర్థమైంది అనుకుంటున్నాను. సో టకటక వెళ్ళి ఆ బుక్స్ తీసుకొని చదవడం స్టార్ట్ చేయండి. 3rd year చాలా సింపుల్గా అయిపోతుంది, ఎందుకంటే చిన్న చిన్న సబ్జెక్ట్స్ ఉంటాయి అన్నీ ఎస్పీఎంతో పోలిస్తే సింపుల్గా అయిపోతుంది. దీన్ని హనీమూన్ ఆఫ్ ఎంబీబీఎస్ అని అంటాం, ఎందుకంటే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి. చిన్న సబ్జెక్ట్స్ మంచిగా చదువుకొని మంచిగా పాస్ అవ్వచ్చు. Okay, so this is about our video. So until then take care, bye bye. This is your VINAY Voice signing off. Khuda Hafiz.